Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన చాలా కోపం ప్రదర్శిస్తుందట, తనకి తన లైఫ్ ముఖ్యం అంట. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. రెండో కార్డు వచ్చేసి ఎంపరర్ వచ్చిందండి. మూడో కార్డు వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. నాలుగో కార్డు వచ్చేసి లవర్స్ కార్డు వచ్చింది. ఐదో కార్డు వచ్చేసి డెవిల్ కార్డు వచ్చింది. ఆరో కార్డు వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఏడో కార్డు వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఏడో కార్డు ఎనిమిదో కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. తొమ్మిదో కార్డు వచ్చేసి స్టార్ కార్డ్. టెన్త్ వన్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే థర్డ్ పార్టీ లైఫ్లో అనదర్ థర్డ్ పర్సన్ అయితే ఉన్నారు. ఆ వ్యక్తి ఆ వ్యక్తిని ప్రేమిస్తూ ఉంది, మీ వ్యక్తిని ఆప్షన్గా పక్కన పడేసింది. తనకి తన లైఫ్లో ఉన్న కొత్త పర్సన్తో అయితే తను రీయూనియన్ కావాలని అయితే చూస్తూ ఉందండి. అంటే డెవిల్ కార్డ్ వచ్చింది ఇక్కడ. అంటే తన లైఫ్లో ఉన్న ఆ వ్యక్తితోటి థర్డ్ పార్టీ స్టిక్ అయి ఉండడం కోసం, వాళ్ళకి ప్రపోజల్ పెట్టడం కోసం మీ పర్సన్ని చాలా గొంతమ్మ కోరికలు అయితే కోరడం అనేది జరుగుతుంది. అంటే డబ్బు నగల పట్ల ప్రేమ అనేది, వాత్సల్యం అనేది చూపిస్తుంది, కానీ పర్సన్ పట్ల చూపించడం లేదు. అది ఈ పర్సన్కి చాలా ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీ వ్యక్తిని గతంలో నువ్వే నా సోల్మేట్వి, నువ్వు లేనిది నేను ఉండలేను, నువ్వే నా జీవితం, నువ్వే నా జీవిత భాగస్వామి, నువ్వే నా లైఫ్ పార్ట్నరు, నువ్వు నన్ను హిడెన్ మ్యారేజ్ చేసుకో, లేదంటే పబ్లిక్ మ్యారేజ్ చేసుకో అని రకరకాలుగా ప్రెషర్ పెట్టిన ఈ థర్డ్ పార్టీయే మీ పర్సన్ని ఒక ఆప్షన్ లాగా పెట్టుకొని తన లైఫ్ తను చూజ్ చేసుకొని అదర్ పర్సన్ పైన ఎక్కువగా ప్రేమ, అట్రాక్షన్ అనేది చూపిస్తుంది. అందుకు మీ పర్సన్ పట్ల విపరీతమైన కోపం, యాంగ్జైటీ, ఓవర్ యాటిట్యూడ్ అన్నీ కూడా చూపిస్తుంది. ఎంపరర్ వచ్చింది, విపరీతమైన కోపం అనేది చూపిస్తుంది. అంటే మీ వ్యక్తి తన లైఫ్లో ఉంటే ఉండనివ్వండి, లేదంటే వెళ్ళిపో, నా లైఫ్ నాది, నువ్వు నాకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టొద్దు, నాకు నచ్చిన విధంగా ఉంటాను, నా జీవితమే నాకు ముఖ్యము అని అంటుంది. తన లైఫ్లో ఉన్న అదర్ పర్సన్కి ప్రపోజల్స్ పెడుతుంది. చాలా హ్యాపీ లైఫ్ అనేది చూసుకోవడం కోసం ఈ పర్సన్ని ఊరికే తిట్టిపోస్తుందన్నమాట. మీ పర్సన్ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటే కనుక తన లైఫ్లోనైతే మీ పర్సన్ కాకుండా అదర్ చాయిస్ అయితే ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే, నా బ్యాడ్ టైం, నా బ్యాడ్ కర్మ వల్ల నేను నీ లైఫ్లోకి వచ్చాను, నా మంచి పర్సన్ని నేను నిందించి అవమానించి హేళన చేసి నేను నీ కోసము నా పర్సన్ని ఏంటంటే ఒక రకంగా ముళ్ళ కంచెలో తోలారు, లేదంటే నీళ్ళు లేని బావిలో నెట్టేశారు, మిమ్మల్ని సముద్రంలో పడేశారనుకోండి మీ వ్యక్తి తన కోసం. అంటే ఇక్కడ మీ పర్సన్ ఎవరైనా కూడా మీరు చూసే వాళ్ళ ఆపోజిట్ పర్సన్, మీరు భార్యాభర్తల బంధమైనా లేదంటే లివింగ్లో ఉన్న వాళ్ళైనా మీకు ఆ అవతలగా ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీ అయితే అవుతారు. వాళ్ళ కోసం మిమ్మల్ని సాక్రిఫై చేసి మీ జీవితంలో మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని విపరీతమైన టార్చర్ పెట్టి పది మందిలో నిందించి అన్నీ లాగేసుకొని మీకైతే కిడ్స్ కూడా అయితే ఉన్నారండి. మీకు చూసే వ్యక్తికి మీకు కిడ్స్ అయితే ఉన్నారు, ఉన్నారని కూడా ఆ వ్యక్తి పట్టించుకోలేదు. నా లైఫ్ నాది అనే విధంగా పర్సన్ వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ పర్సన్ కళ్ళకి మీరు స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. మీ వ్యక్తి మీకు ప్రపోజల్ పెట్టాలనుకుంటున్నారు. అంటే వాళ్ళ మధ్యలో ఈగో క్లాషెస్ వల్ల తనొకరిని చూసుకుంది, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రీబ్యాక్ రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఆలోచన సరళి అనేది అయితే మారింది. ఎవరు టాక్సిక్, నువ్వు టాక్సిక్ అంటే నువ్వు టాక్సిక్, నువ్వు మంచి వ్యక్తివి కాదంటే నువ్వు మంచి వ్యక్తివి కాదు, నువ్వు నీ అవసరార్థం నా లైఫ్లోకి వచ్చావంటే నువ్వు నీ అవసరార్థం నా జీవితంలోకి వచ్చావు అనే విధంగా వాళ్ళ ఇద్ద ఇద్దరి మధ్యలో తగ్గ పోరు అనేది అయితే నడుస్తూ ఉంది. ఎవరి జీవితం వాళ్ళు అనేలాగా ఉంది. డబ్బు విషయంలో కూడా క్లాషెస్ అయితే వస్తున్నాయి. ఇద్దరికీ కూడా మెయిన్గా డబ్బే చూపిస్తుంది. మీ వ్యక్తి మిమ్మల్ని డబ్బు కోసమే వదిలేశారు. థర్డ్ పార్టీ కూడా అదర్ థర్డ్ పార్టీ కోసం మీ వ్యక్తిని వదిలేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ వాళ్ళకి ఎవరి జీవితాలు ఎవరికి పర్మనెంట్ కాదు, నాకు నచ్చినవే నాది అనే వర్షన్లో ఇద్దరు ఉన్నారు. ఎవరి జీవితం వాళ్ళది అనేలాగా అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీతోటి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. తన యొక్క కోపాన్ని భరించలేకపోతూ ఉన్నారు. తను చూసే పర్సను జెండర్ పరంగా మీరు ఎవరైనా కూడా ఆపోజిట్లో ఉన్న వాళ్ళు మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. వాళ్ళైతే మీ పర్సన్ పట్ల విపరీతమైన కోపం అంటే నిప్పులు చెరుగుతూ ఉన్నారనమాట. ఒక కాలరుద్రునిలాగా, ఒక అమ్మవారిలాగా కోపం అనేది ప్రదర్శిస్తూ ఉన్నారు. వాళ్ళ కోపానికి మీ పర్సన్ ఎప్పుడు తలదించుకొని వాళ్ళ కళ్ళల్లోకి చూడాలన్నా కూడా భయపడుతూ ఉన్నారు. మీ పట్ల ఎప్పుడు కోపం అనేది చూపిస్తూ మీ పైన పైనకి వచ్చే మీ పర్సన్ అక్కడ ఒక పిల్లి మాదిరిగా ఉంటున్నారనమాట. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. తాను ఎన్ని వేషాలు అనేటివి వేసినా అక్కడ థర్డ్ పార్టీ దగ్గర చెల్లడం లేదు మీ పర్సన్ యొక్క వేషాలు. అలాంటి సిచ్యువేషన్ తన జీవితంలో అయితే నడుస్తుంది. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు రావడం అయితే జరిగింది. చాలా అలాగే థర్డ్ పార్టీ కూడా కర్కాటక, వృశ్చిక, మీనరాశులండి. చాలా అంటే మీ పర్సన్ ఇప్పుడు తనకి బ్యాడ్ టైం అనేది మొదలైంది, స్టార్ట్ అయింది. నాకు థర్డ్ పార్టీ వల్ల ఖచ్చితంగా బ్యాడ్ అనేది జరుగుతుంది, నాకు ఫ్యూచర్ కనబడుతుంది, నేను డేంజర్ జోన్లో ఉన్నాను, కంఫర్ట్ జోను ఇప్పటిదాకా నేను ఎంజాయ్ చేశాను, బట్ ఇక నాకుంది, నాకు బ్యాడ్ టైం అనేది మేము అది పీరియడ్ అనేది మొదలైందని తనైతే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి twelve eleven five fifteen eighteen twenty seven fourteen twenty three twenty one twenty nine thirty one four sixteen thirty ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చి మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి letter N letter, E letter, T letter, L letter, O letter, H letter, B letter, G letter, K letter, U letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఎంతవరకు రెజినేట్ అయినవి? తనకి అక్కడ మీ వ్యక్తి అయితే మీ జీవితంలోకి రావాలని చూస్తున్నారండి. ఎక్కువ కాలం అయితే పట్టదు. తను మీకు ఒక రెండు మూడు వారాల్లో కూడా తన న్యూస్లు అనేటివి తెలిసేలాగా, లేదంటే మీ నెంబర్ అన్బ్లాక్ చేసేలాగా, మీ జీవితంలోకి వచ్చేలాగా. ఎందుకనంటే అక్కడ బ్యాడ్ అనేది నడుస్తుంది. అంటే ఆ third party another third party తోటి తనకి ఏమైనా హాని కూడా చేపించే సిచ్యువేషన్స్ ఉన్నాయి. అందువల్ల తను రీబ్యాక్ రావాలని చూస్తూ ఉన్నారు. అందుకు ఇప్పుడు మీరు స్టార్ లాగా కొడుతున్నారు. అంటే మీ యొక్క మదర్లీ నేచర్ ఏంటి, మీరేంటి అని పూర్తిగా అర్థమైంది. ఎవరికైనా కొన్ని స్ట్రోక్స్ అనేటివి తిన్న తర్వాతనే అర్థమవుతుంది. ఇప్పుడు తనకి మీ యొక్క వాల్యూ అనేది అర్థమైందని తను చెప్పకనే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని నిందించిన విషయాలు కూడా జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీకి టాటా బాయ్ బాయ్ చెప్పాలనే సిచ్యువేషన్లో ఉన్నారు. మరి ఎవరి ఎనర్జీస్, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఎవరైనా కనెక్ట్ అవుతాయండి ఈ ఎనర్జీస్. మీ పర్సన్ మీ జీవితంలోకి అయితే రావాలని అయితే చూస్తూ ఉన్నారు. ఫర్దర్గా వచ్చేసి ఇంకా ఏంటంటే మీ పట్ల ప్రేమ అనేది విపరీతంగా ఉంది. అంటే లవ్ ఇప్పుడు మిమ్మల్ని గతంలో పట్టించుకోకపోవచ్చు, ఎప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవచ్చు, టైం ఇవ్వకపోవచ్చు. కానీ ఇప్పుడు అవన్నీ ఇచ్చే సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అనే విధంగా తన లోపల ఎనర్జీస్ అయితే కనబడుతూ ఉన్నాయి. అవి కూడా తను చెప్పరు, బయటికి ఎక్స్ప్రెస్ అయితే చేయరు, కానీ ఇన్నర్గా అనుకుంటున్నారు. కానీ స్లోగా అవన్నీ మీకు ఎక్స్పెరిమెంటల్గా చేసి అయితే చూపిస్తారు, తనేంటో చూపిస్తారు. థర్డ్ పార్టీ కోసం ఇప్పుడు దాకా యుద్ధం చేశారు, ఇప్పుడు మీకోసం మీ పర్సన్ అయితే యుద్ధం అయితే చేయబోతూ ఉన్నారు. కాకపోతే కొంచెం స్లోగా ఉంటాయి ఎనర్జీస్, ప్రేమ అనేది చూపెట్టకపోవచ్చు, కొందరికి భయం అయితే పడుతూ ఉన్నారు, కానీ చూపిస్తారు. ఇక్కడ ఈ ఎనర్జీస్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయినాయి అనేవి మొత్తం కామెంట్ బాక్స్లో పెట్టండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.